ఎస్సీ సామాజిక వర్గం ఒక అంబేద్కర్ విగ్రహాన్ని, చిన్నపాటి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే, మరి ఆ విగ్రహం ఏర్పాటు చేసినటువంటి ప్లేసు మున్సిపాలిటీ స్వాధీనం ఉన్నటువంటి ప్లేసులో ఒక రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే, సంబంధం లేనటువంటి ల్యాండ్ విషయంలో మరి మన పక్కన ఉన్నటువంటి ముస్లిం సోదరులు వచ్చి ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ఫ్లోరింగ్ ని ధ్వంసం చేయటం చాలా విషాదకరమైన విషయం. ఎందుకంటే ఇవాళ ఆ రాజ్యాంగం నిర్మించినటువంటి మహానీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇవాళ భారతదేశం హిందూ ముస్లిం బాయి బాయి అనే నినాదంతో ప్రజాస్వామ్యం కొనసాగిస్తున్నట్టు ఈ భారతదేశంలో మరి మైనార్టీస్ వారైనటువంటి వారు ఈ యొక్క విగ్రహాన్ని కూల్చివేయాలని ప్రయత్నం చేయటం చాలా విషాదకరమైన విషయం. కాబట్టి మేము దళిత నాయకులమైనటువంటి మేము ఈ విషయాన్ని ఖండిస్తున్నాం.
అందరికీ నమస్తే. నా పేరు గోదా స్టీవెన్సన్. కృష్ణా జిల్లా మాలమహానాడు యూత్ అధ్యక్షుడిని. మాలమహానాడు జాతీయ అధ్యక్షుడు గొల్ల అరుణ్ కుమార్ ఆధ్వర్యంలో, మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గోదా జాన్పాల్ గారి నేతృత్వంలో గత 3 సంవత్సరాలుగా దళిత ఉద్యమాలలో పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు పెడన నియోజకవర్గం, పెడన మండలం, పెడన గ్రామంలోని 6వ వార్డు దళిత కాలనీలో ప్రపంచ మేధావి, భారతరత్న, పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ముస్లిం సోదరులు ధ్వంసం చేయడం చాలా బాధాకరం. అందుకు గాను దళితుల సోదరులు అడ్డగించడానికి వాళ్ళపై దుర్భాషలాడి వ్యక్తిగతంగా బాధించడం చాలా బాధాకరం. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో ముస్లిం సోదరులకు పౌరసత్వం కలిగి ఉండే విధంగా ఆనాడు నిర్దేశించారు. బీజేపీ ప్రభుత్వంలో ముస్లిం సోదరులు భారతదేశంలో ఉండకూడదు అంటూ, ఒకవేళ ఉన్నట్లయితే మీ తాత ముత్తాతల ఆధారాలను చూపించాలంటూ డిమాండ్ చేసినప్పుడు నా జాతి దళిత సోదరులు ఎస్సీ కులానికి చెందిన వారు ముస్లిం సోదరులకు కొమ్ము కాసి అడ్డుగా నిలబడ్డారు. అలాంటి వారు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం చాలా అమానుషం. దేశంలో అంబేద్కర్ గారు మరణించి దాదాపుగా 60 సంవత్సరాలు పైబడి వస్తున్నా మన దేశంలో దళితుల మీద దాడులు జరుగుతూనే ఉండటం సిగ్గుచేటు. భారతదేశంలో మన తెలుగు రెండు రాష్ట్రాలలో దళితులపై దాడులు, దళితుల ఆడబిడ్డలపై అత్యాచారాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్నటికి మొన్న కులాహంకారంతో కదిరి ప్రభాకర్ అనే వృద్ధుడిపై మరుగుతున్న నూనెను పోయడం, నిన్నటి రోజున నా జాతి ఆడబిడ్డపై కుక్క కన్నా హీనంగా మానభంగం చేసి చంపేయడం, ఈరోజు ఏకంగా రాజ్యాంగాన్ని రచించిన అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చివేత. ఇన్నాళ్ళు ఎన్నేళ్ళు ఈ మరణకాండ. ప్రభుత్వం దళితులపై దాడి చేస్తున్న వారిపై వెంటనే వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కట్టాలని, కట్టి వారిని రిమాండ్కి పంపించాలని, అదేవిధంగా ఈ సమస్యను రాష్ట్ర మరియు జాతీయ నాయకుల దృష్టికి తీసుకెళ్తామని మాలమహానాడు కమిటీ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ప్రపంచ దేశాలన్నీ విద్య వైపు, అభివృద్ధి వైపు నడుస్తుంటే నా భారతదేశం మాత్రం మతాలను కాలరాస్తూ కులాలను తొక్కుకుంటూ పోతుంది. ఈ గ్రామంలో అవమానపడ్డ నా దళిత సోదరులకు అండగా నిలుస్తాం. ఏ సమస్య వచ్చినా ముందుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అంతా కూడా స్పందించి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసి మరి దాడికి పాల్పడినటువంటి దుండగుల పైన మరి ఎస్సీ అట్రాసిటీ
జై భీమ్, జై భారత్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
వర్ధిల్లాలి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జై బాలా, జై జై బాలా, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై జై భీమ్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
లాలే మాల మాదిగల ఐక్యత, లాలే మాల మాదిగల ఐక్యత. నశించాలే మాల మాదిగలు దూషించిన ద్రోహులని.
జై భీమ్, జై భీమ్, శిక్షించాలి.
గ్రామంలోని 6వ వార్డులోని ఎస్ఏ కాలనీలో జరిగినటువంటి దుర్ఘటన, ఈ దుర్ఘటన మా దళిత బిడ్డలకి ఎంతో విచారకరంగా జరిగింది. ఈ విషయాన్ని మేము తీవ్ర స్థాయిలో తీసుకెళ్ళడానికి కూడా వెనకంజ వేయము. మాలమాదిగలందరం కలిసికట్టుగా ఈ విషయంలో అంటే ముందంజ వేస్తాము. కాబట్టి సదరు పోలీసు వారికి, కోర్టు వారికి మేము వినిపించినది ఏంటంటే, అంబేద్కర్ విగ్రహాన్ని విధ్వంసం చేయడానికి వచ్చిన వారిపై మీరు కఠిన చర్యలు తీసుకుని మాకు న్యాయం చేకూరుస్తారని మేము ఆశిస్తున్నాం. జై భీమ్, జై జై భీమ్.
6వ వార్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని తాకి మా దళితులపై బలుగులతో తిరగబడి వాళ్ళని అరాచకంగా సృష్టించిన వాళ్ళని ప్రభుత్వం వారు వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి తగిన న్యాయం చేయాలని కోరుతున్నాం. బాబాసాహెబ్ గారి మీద, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మీద కానీ చేసిన పక్షాన ఎక్కడ త్రూఅవుట్ 175 నియోజకవర్గాల్లో ఎక్కడ ఏది జరిగినా దళితులు అందరం ఏకమవుతామని వాళ్ళ మీద చట్టచర్య తీసుకుని ఇదే కార్యక్రమాన్ని పార్లమెంట్లో, అసెంబ్లీలో పెట్టి గట్టిగా అంబేద్కర్ మీద కానీ చెయ్యి కానీ వేసిన పక్షాన మేము ఊస కోత కోయటానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా, రక్తాన్ని చిందిస్తామని కూడా నేను చెప్తున్నా. మా దళితులపై ఎక్కడ తిరిగినా అదర కులాల వాళ్ళు కానీ కొట్టడం కానీ, మానభంగాలు చేయటం కానీ, చంటి పిల్లల్ని ఏదన్నా చేయటం కానీ జరిగితే మేము దళితులు అందరం ఏకమై.
పేరు Panthakani Suresh, PV Rao Mala Mahanadu Krishna district president from Gudivada. ఈరోజు పెడన నియోజకవర్గం 6వ వార్డులో ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నగర్లో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహంపై దాడి చేసినటువంటి మైనార్టీ మనువాద దుండగుల్ని వెంటనే శిక్షించాలని, వారిపై కులం పేరుతో తిట్టినటువంటి వారిని కూడా ఎస్సీ అట్రాసిటీ యాక్ట్ శిక్షించాలని, అలా చేయని ప్రకారంలో ఉవ్వెత్తున యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని పివి రావు మాల మహానాడు ద్వారా తెలియజేస్తున్నాం. దయచేసి ఇతర కులాలు అనేటువంటి వాళ్ళందరికీ కూడా తెలియజేస్తున్నాం ఏంటంటే, ఏదైనా దళితులు పట్టించుకున్నంత వరకు మాత్రమేనండి. మేము పట్టించుకోవడం జరిగితే ఎవడైనా మా కాళ్ళకాడికి తొలగాల్సిందే. ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రక్తం అండి. ఎవరికైనా చెప్తున్నాం, మేము పట్టించుకున్నంత వరకే నా కొడకల్లారా, మేము పట్టించుకుంటే ఎవడైనా మా కాళ్ళకాడికి రావాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన ప్రపంచానికి దిశానిర్దేశం చూపించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి ఇలాంటి దుశ్చర్య జరగడానికి ఇది దేశానికే సిగ్గుచేటుగా ఉంది. సో అందరూ కూడా దీన్ని ఖండించాలి తప్పకుండా. ఎందుకంటే ఒక సీఎం అయినా పిఎం అయినా సరే ఎవరైనా సరే ప్రమాణం చేసేటప్పుడు బాబాసాహెబ్ గారు రాసిన రాజ్యాంగాన్ని మీదే చెయ్యేసి ప్రమాణం చేస్తారు. సో అలాంటిది ఈ రోజున ఇలాంటివి జరగడం చాలా బాధాకరంగా ఉంది. సో అందువల్ల మేమందరం ఇక్కడ ఐక్యంగా ఏర్పడి ఈ రోజు వాళ్ళకి సంబంధం లేకుండా కూడా, వాళ్ళకి సంబంధం లేని దానిలో కూడా ఇలాంటి చర్యను చేయడం చాలా దారుణంగా.